Jayashekhar, senior hematologist, blood cancer specialist and bone marrow transplant specialist. Madam రండి. సో ఈ నెల జూన్ నెల World Blood Cancer Awareness Month, అదేవిధంగా World Bone Marrow Transplant Awareness Month సందర్భంగా మనం ఒక జనజాగృతి చేయడానికి ఈ జూన్ నెలలో అన్ని ప్రోగ్రామ్స్ చేస్తాము. ఆ సందర్భంలో ఈరోజు మన యశోద మెడికల్ సెంటర్ కర్నూలులో, మన కర్నూలు జిల్లాలో ఈ బ్లడ్ జబ్బులు, blood cancers, bone marrow transplant గురించి అవగాహన తీసి ఈ జబ్బులు ఎలా క్యూర్ అవుతాయి, క్యూర్ అయిన జనాలు ఎలా పూర్తిగా మనలాగా నార్మల్ అవుతారు, ఈ అన్ని అవేర్నెస్ పెంచడానికి మనం ఈరోజు ఇక్కడ గ్యాదర్ అయ్యామండి. ముఖ్యంగా అన్ని మీడియా బంధువులకి ఈరోజు ఈ బిజీ షెడ్యూల్ నుంచి ఈరోజు మీరు వచ్చి టైం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. సో మామూలుగా బ్లడ్ క్యాన్సర్స్ అంటే, క్యాన్సర్ అనగానే మనకు ఒక విపరీతమైన భయం ఉంటుంది. దాంట్లో బ్లడ్ క్యాన్సర్ అంటే అసలు పూర్తిగా నయం కాలేని జబ్బు. ఇలాంటి పేషెంట్స్ ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా ట్రీట్మెంట్ అయ్యాక మనిషి పూర్తిగా ఎప్పుడు నార్మల్ కాడు, మంచం మీదనే పడుకొని ఉంటాడు, జీవితాంతం ఆరోగ్యం పూర్తిగా నార్మల్ కాదు అని ఒక అవగాహన ఉంది, రైట్? సో అది ఒక మిత్, రైట్? ఫ్యాక్ట్ ఏమిటి అంటే 2024లో బ్లడ్ క్యాన్సర్ క్యూర్ అయ్యే అవకాశం 90% ఉన్నాయి, ఎటువంటి బ్లడ్ క్యాన్సర్ ఉన్నా కూడా. బ్లడ్ క్యాన్సర్లో ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయి, ల్యూకేమియా, లింఫోమా, మైలోమా. సో ఈ అన్ని బ్లడ్ క్యాన్సర్కి మంచి ట్రీట్మెంట్ ఇస్తే కంప్లీట్ ఈ బ్లడ్ క్యాన్సర్ క్యూర్ అయ్యి ఇలాంటి పేషెంట్ మనలాగా నార్మల్ ఆరోగ్యవంతంగా అయ్యే అవకాశాలు 90% కింద ఎక్కువగా ఉంటాయి. సో 80% బ్లడ్ క్యాన్సర్కి బోన్ మ్యారో మార్పిడి అంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అవసరం. సో బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్లో ఏం చేస్తాము, పేషెంట్కి దూషితమైన బోన్ మ్యారో మందుల ద్వారా మొత్తం నాశనం చేసి వాళ్ళకి సరైన జీన్, HLA gene అని ఉంటాయి, ఆ gene matching donors family members ఉండొచ్చు, ఫుల్ జీన్ మ్యాచ్ ఉండొచ్చు, హాఫ్ జీన్ మ్యాచ్ ఉండొచ్చు. ఇట్లాంటి జీన్ మ్యాచ్ ట్రాన్స్ప్లాంట్ ద్వారా పూర్తిగా పరిష్కారం క్యూర్ అయ్యే అవకాశాలు 90 to 95% ఉన్నాయండి. మన యశోద హాస్పిటల్ హైటెక్ సిటీలో మనం 500 కింద ఎక్కువగా బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ చేశాం.
Success rate 92%. అంటే 100లో 500 జనాల్లో ట్రాన్స్ప్లాంట్ అయిన పేషెంట్స్లో 92% పేషెంట్ సక్సెస్ అయ్యి పూర్తిగా క్యూర్ అయ్యారు, రైట్? సో మన ముందు ఈరోజు మనం ఏదైతే చూస్తాం దాన్ని నమ్ముతాం కాబట్టి మనం మన కర్నూలు జిల్లా నుంచి ఇద్దరు పేషెంట్ని ఈరోజు మన మీ ముందు రిక్వెస్ట్ చేశాము. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే వాళ్ళకి ఎంత ధన్యవాదాలు చేసినా అది తక్కువగానే. ఎందుకంటే మన సొసైటీలో ట్రీట్మెంట్ పూర్తిగా అయ్యాక పేషెంట్స్ ముందు వచ్చి ఒక సొసైటీలో అవగాహన తీసి ఒక పాజిటివ్ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడానికి నిస్వార్థంగా ముందు వచ్చినందుకు వాళ్ళకి నిజంగా they are real heroes of the society. ఏదైనా జబ్బు ఉంటే మనం దాచే ప్రయత్నం చేస్తాం, కానీ అది మన ముందు వచ్చి జస్ట్ ఒక సొసైటీలో ఒక పాజిటివ్ మెసేజ్ స్ప్రెడ్ చేయడానికి వీళ్ళు వచ్చారు. లీలావతి మేడం ఉన్నారు. వాళ్ళకి లింఫోమా DLBCL అంటే హై గ్రేడ్ లింఫోమా 6 years ముందు అయ్యేది. ఇప్పుడు ట్రీట్మెంట్ అయ్యి మనలాగా పూర్తిగా అమ్మ ఆరోగ్యవంతంగా అయ్యి మనలాగానే అన్ని ఇంట్లో పనులు చేసుకుంటూ ఆరోగ్యవంతంగా ఉంది, రైట్? సో క్యాన్సర్లో క్యూర్ అంటే ఏమిటి, రైట్? బ్లడ్ క్యాన్సర్లో 5 సంవత్సరం దాకా జబ్బు రాకుండా ఆ పేషెంట్ ఆరోగ్యవంతంగా ఉంటే దానికి క్యూర్ అంటారు. క్యూర్ అంటే ట్రీట్మెంట్ అయినా వెంబటనే అనరు. 5 సంవత్సరం దాకా జబ్బు నుంచి పూర్తిగా పరిష్కారం అయి మనిషి ఆరోగ్యవంతంగా ఉంటే దానికి క్యూర్ అంటారు. మేడం క్యూర్ అయ్యారు, 6 years దాటాయి కాబట్టి, రైట్? సో మీ ముందు ఒక చిన్న ఒక 2 minutes time తీసుకొని నేను ఒక I will share కొన్ని సక్సెస్ స్టోరీ షేర్ చేస్తానండి. సో హిమాటలాజీ అంటే రక్తశాస్త్రం and bone marrow transplant, revolutionary treatments and cure. ఇంకా మరొకసారి అన్ని మీడియా బంధువులకి ఈరోజు మీరు ఈ పాజిటివ్ మెసేజ్ తెలియచేయడానికి యశోద హాస్పిటల్ హైటెక్ తరఫున నేను అందరికీ చాలా చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే మన సొసైటీలో మనం ఎలా ఆలోచిస్తాం? ఒక జబ్బు గురించి పాజిటివ్ ఆలోచిస్తామా లేకపోతే నెగటివ్ ఆలోచిస్తున్నామా? దాని గురించి media is a very very powerful tool, right? So ఎట్లాంటి మీడియా ఉన్నా కూడా, news papers, YouTube, social media. So మన ఆలోచన మార్చే క్షమత, పవర్ మీడియాలో ఉంది కాబట్టి దయచేసి ఈ ఒక పాజిటివ్ మెసేజ్ సొసైటీలో తెలియచేయండి. చెప్పిన ప్రకారం బ్లడ్ క్యాన్సర్లో మూడు రకాలు ఉంటాయి: leukaemia, lymphoma, myeloma. So treatment అయ్యాక పేషెంట్ ఎలా ఉంటారో దానికి ఒక ఉదాహరణ పివి సింధు మేడం గారు గురించి అందరికీ తెలుసు, రైట్? సో మన ఒక గౌరవ మహిళ మన దేశం కోసం 2020 టోక్యో ఒలింపిక్స్ లో మేడం సిల్వర్ మెడల్ సాధించారు. అదే విధంగా పివి సింధు మేడం లాగా ఒక జపనీస్ అథ్లీట్, ఆమె పేరు రికాకో ఈకి. ఆమెకి ఒక చాలా ప్రాణాంతకమైన బ్లడ్ క్యాన్సర్ ఏఎంఎల్ అయ్యేది 2018లో. 6 మంత్స్ లో కీమోథెరపీ, బోన్ మ్యారో మార్పిడి అయ్యాక ఆమె పూర్తిగా క్యూర్ అయ్యి 2020 టోక్యో ఒలింపిక్స్ లో, ఏ ఒలింపిక్స్ లో సింధు మేడం సిల్వర్ మెడల్ సాధించారో అదే టోక్యో ఒలింపిక్స్ లో ఈ అమ్మాయి స్విమ్మింగ్ లో సిల్వర్ మెడల్ సాధించింది, రైట్? సో మనం ఆలోచించవచ్చు, ఒక ట్రీట్మెంట్ అయిన తర్వాత మనిషి మామూలుగా ఆరోగ్యవంతంగానే కాదు, అసాధారణమైన అచీవ్మెంట్స్ కూడా సాధించేయచ్చు, రైట్? సో అదే విధంగా ఈ జపనీస్ అథ్లెట్ లాగా మన దగ్గర ట్రీట్మెంట్ చేసుకున్న ఒక పేషెంట్ కర్నూలు జిల్లా నుంచి. సో ప్రవీణ్ కి 8 ఇయర్స్ బ్యాక్ చాలా ప్రాణాంతకమైన ఏఎంఎల్ బ్లడ్ క్యాన్సర్ అయ్యేది. వాడు ఒక్కడే ఫ్యామిలీలో కొడుకు కాబట్టి వాడికి వాడి నాన్న ద్వారా half match bone marrow transplant చేయడం జరిగింది 8 years back. Half match transplant అయ్యాక ఈరోజు ఇది పిక్చర్ లాస్ట్ 2 మంత్స్ ముందు చేశాము. చూడండి, వాడు సొంతగా క్యూర్ కాకుండా మనలాంటి 1100 జనాలకి హెల్త్ టిప్స్ ఇస్తున్నాడు. ఎందుకంటే వాడికి బాడీ బిల్డమ్ అంటే ఇష్టము. జిమ్ ట్రైనర్ లాగా పనిచేసి చాలా జనాలకి హెల్త్ టిప్స్ ఇస్తున్నాడు. So that is the impact of bone marrow transplant and that is the impact of correct treatment at the correct place by the correct doctor, right?